Cyber crime పాల్పడుతున్న ఇద్దరు నిందితులను హైదరాబాద్ cyber crime పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి ఒకటి పాయింట్ నాలుగు కోట్ల నగదు, ల్యాప్టాప్లు స్వాధీనం చేసుకున్నారు. హైదరాబాద్కు చెందిన బాధితురాలు మూడు కోట్ల పదహారు లక్షలు నష్టపోయిందని హైదరాబాద్ ఎస్పీ కొత్తకోట శ్రీనివాసరెడ్డి చెప్పారు. నిందితుని గోవాలో అరెస్ట్ చేశామని తెలిపారు. డఫాబెట్ అనే వెబ్సైట్ ద్వారా మోసాలకు పాల్పడుతున్న నిందితుని అరెస్టు చేశామన్నారు. ఈ స్కామ్ అంతా దుబాయ్ నుంచి జరిగినట్లుగా నిందితుడు ఒప్పుకున్నాడని స్పష్టం చేశారు. నిందితుడి బ్యాంక్ అకౌంట్లో ఇరవై లక్షల రూపాయలు ఫ్రీజ్ చేశామని వెల్లడించారు. నిందితుడికి సహకరించిన మరో ఇద్దరికి నోటీసులు ఇచ్చామని తెలిపారు. ఈ కేసులో నిందితుడికి ఇతరులకు చెందిన తొంభై ఐదు బ్యాంక్ అకౌంట్స్ను వాడుతున్నాడని గుర్తించామన్నారు.
అతని మీద కేసులు ఉన్నాయి బయట వేరే రాష్ట్రాల్లో. తర్వాత అతను ఏం చేస్తాడంటే ఈ బ్యాంక్ అకౌంట్స్ అన్నీ కూడా కొంతమంది దగ్గర అతను కొంటాడు. అంటే బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేసింది వేరు, బ్యాంక్ అకౌంట్ హోల్డర్స్ వేరే ఉంటారు. కానీ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్కి వచ్చేటప్పటికి ఆ క్రెడెన్షియల్స్ అన్నీ ఈ మధ్య ఇది ఒకటి మనకు ఒక పెద్ద సమస్యగా పరిణమించింది. ఎందుకంటే ఆన్లైన్ బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ స్పీడ్ కొరకు, ఎక్స్పీడియన్సీ కొరకు, కన్జ్యూమర్స్ యొక్క సౌలభ్యం కొరకు అది ఏర్పరిచారు. కానీ అది ఉపయోగించుకుంటూ ఆ సౌలభ్యాన్ని, ఆ టెక్నాలజీ ఉపయోగించుకుంటూ ఈ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు ఆ క్రెడెన్షియల్స్ యూజ్ చేస్తామంతే. మనకు ఫిజికల్గా అక్కడ ఉండదు. సంతకాలు చెక్ చేయడం కానీ మీకు తెలుసు, చెక్ బుక్లో మనం చెక్ రాస్తే సంతకం చేసి బ్యాంక్లో ప్రజెంట్ చేసినప్పుడు వాళ్ళు కంపేర్ చేసుకుంటారు. చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఆన్లైన్లో ఏంటంటే the only only check.